హాయ్ అండి, welcome to Tejaswi online shopping. మీకు ఈరోజు ఒక పార్టీవేర్ శారీస్ ఒకటి ఇంట్రడ్యూస్ చేస్తున్నాను చూడండి. ఇదంతా కూడా క్రష్ జార్జెట్ అండి. క్రష్ జార్జెట్ మీద మొత్తం టోటల్ శారీ అంతా కూడా సురిస్కి చూడండి. మొత్తం టోటల్ అంతా శారీ అంతా బేస్ అంతా చూడండి. దీని బ్లౌజ్ వచ్చేసి ఇది షిఫాన్ మీద డైయింగ్ ప్రింట్ ఇచ్చాడు. బ్లౌజ్ వచ్చి షిఫాన్ శారీకి షిఫాన్ ప్రింటెడ్ మీద డైయింగ్ బ్లౌజ్. ఇది శారీ బేస్, ఇది బ్లౌజ్ అది. ఇదిగోండి చూడండి ఒకసారి. 5 కలర్స్ క్యాట్లాగు, 5 పీసెస్ కూడా డిఫరెంట్ కలర్స్ అన్నీ కూడా నియాన్ కలర్స్ తయారు చేశాడు. డిఫరెంట్ ఐటమ్ అండి. దీని కాస్ట్ వచ్చేసి 1875 రూపీస్ పడుతుంది. చూసుకోండి మీరు మార్కెట్లో ఎక్కడైనా సరే టాలీ వేసుకోండి. రేటు వీలుగా ఉంది, ఫ్యాబ్రిక్ బాగుంది, మోడల్ బాగుంది అనుకుంటేనే మీరు ఆన్లైన్లో ఆర్డర్ పెట్టిన మా కౌంటర్ సేల్కి వచ్చి చూసిన ఉన్న సారీ మాకు ఆన్లైన్లో అయితే మాత్రం రిపీట్ రిపీట్ కంటిన్యూ ఆర్డర్స్ ఉంటాయి. కాకపోతే మాత్రం ఏంటంటే ఎవ్రీ వీక్ కూడా ఎవ్రీ 2 days 3 days కూడా మీ ఫ్యాబ్రిక్ అంతా చేంజ్ అవుతున్నాయి, మోడల్స్ బ్లౌజులు మారుతున్నాయి, ఫ్యాబ్రిక్ మారుతున్నాయి. చూడండి ఈ వర్క్ కూడా డిఫరెంట్ వర్క్ అండి. ఇప్పుడు ఇది ఈ వర్క్ తయారు చేయడం చూసారా, ఇదంతా కూడా కొంచెం కాస్ట్లీ వర్క్, దానివల్ల కూడా శారీ కొంచెం కాస్ట్ అనిపిస్తుంది మీకు. 1875 మీడియం రేంజే, కానీ ఆ ఫ్యాబ్రిక్ పరంగా కూడా సింపుల్గా ఉందండి. చాలా సింపుల్ టేస్ట్లో తయారు చేశాడు. ఐటమ్ చూడండి చాలా డిఫరెంట్గా ఉందండి. పార్టీ వేర్ శారీస్ ఎక్కడైనా మీరు అకేషనల్గా కట్టుకుంటే చాలా బ్యూటిఫుల్ లుక్ ఉంటుంది అనమాట. చూడండి ఐటమ్ ఎవరికైనా నచ్చినట్లయితే స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్ సేవ్ చేసుకుని పిక్ పెట్టండి. ఫస్ట్ పిక్ ఎవరైతే పెట్టారో ఫస్ట్ డెలివరీ వాళ్ళకి పంపిస్తాం. ఇండియాలో ఎక్కడికైనా సరే ఫ్రీ షిప్పింగ్ అండి. అబౌవ్ 1000 వాల్యూ రేంజ్ ఐటమ్ ఏది తీసుకున్నా ఫ్రీ షిప్పింగ్ మేము పంపిస్తాం. ఐటమ్ నచ్చితే పిక్ పెట్టండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని డిఫరెంట్ వీడియోస్ కోసం మా యూట్యూబ్ ఛానల్ ఫాలో అవ్వండి. Thank you అండి.